హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే పిల్లల కోసం డిఫరెంట్గా స్నాక్ అయితే చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇంకా ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ ఒక కప్పు సగానికి అయితే పెసరపప్పు అయితే వేసుకొని, అలాగే వాటర్ పోసుకొని ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ టైం ఉంటే నాననివ్వండి. నేనైతే అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి ఒక పది నిమిషాల ముందు అయితే నానబెట్టాను. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు కప్పులు బియ్యం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం కారం. మీరు కావాలనుకుంటే కారం ప్లేస్లో పచ్చిమిర్చి కారమైనా వేసుకోవచ్చు. నేనైతే కారం వేసుకున్నాను. నెక్స్ట్ అలాగే కొంచెం పసుపు, సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు, ఇంకా మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేకపోతే కారం బదులు పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ లేకుండా చూపించేస్తున్నాను మీకు. పిల్లలు వచ్చే ముందు పది నిమిషాల ముందైనా కూడా ఈజీగా చేసేసేయచ్చు. పిండి అంతా ఒకసారి మొత్తం కలిపేసుకొని వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో డౌలాగా అలాగైతే కలుపుకోవాలి. ఇంకోటి ఏంటంటే బియ్యం పిండితో చాలా రకాల స్నాక్స్ ఉంటాయి కదండి, చెక్కలు ఇలాంటివి కూడా ఉంటాయి కదా. అలాంటివి చేయటం రాకుండా చాలా సింపుల్గా బియ్యం పిండితో స్నాక్ చేయాలనుకున్నప్పుడు మీరు అలాంటివి ట్రై చేయొచ్చు. నేనైతే చపాతీ పిండిలాగా మొత్తం కలిపేసుకొని ఇట్లాగా పిండిని అయితే బాల్స్ లాగా అయితే చేసుకుంటున్నాను. వీటిని కావాలనుకుంటే మీరు ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఇట్లాగా ఒత్తేసుకుంటే చెక్ టపాయల చెక్కలు అంటారు కదా, అట్లా అయితే వేసుకోవచ్చు. నేను కొంచెం పిల్లలకి డిఫరెంట్గా ఉండాలని వేరేలాగా అయితే చూపిస్తున్నాను. కాబట్టి బియ్యం పిండితో చాలా రకాల స్నాక్స్ అయితే చేసుకోవచ్చండి చాలా ఈజీగా. కాబట్టి మనకి నచ్చినట్టయితే ఈ బియ్యం పిండి మిక్చర్ని టర్న్ చేసుకోవచ్చు. నేనైతే మిక్స్ చేసుకున్న బియ్యం పిండి మొత్తాన్ని అన్నిటినీ ఇట్లాగా బాల్స్ లాగా అయితే చేసుకొని ముందు రెడీగా ఉంచుకున్నాను. ఇట్లా ముందు చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనం ప్రాసెస్ చేసేటప్పుడు అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చు. అందుకని చెప్పి నేనైతే అన్ని బాల్స్ లాగా అయితే చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ బాల్స్ అయితే నేను చపాతీ సైజ్ కన్నా ఇంకా కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకున్నారు. మరీ చిన్నవి చేసుకోవద్దు, చాలా పల్చగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇట్లాగైతే కొంచెం మీడియం సైజులో ఉండేటట్టు అన్నీ చేసుకున్నాను. తర్వాత ఈ గిన్నె పక్కన పెట్టేసుకొని మనం ఏదైనా బండ మీద కానీ లేకపోతే మనకి చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, దాని మీద కానీ ఇట్లాగా సన్నగా Stiks లాగా అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటికి మనం పెసరపప్పు అయితే అంటించుకుంటున్నాను నేను. మీరు కావాలనుకుంటే పెసరపప్పు తినేవాళ్ళైతే అంటించుకోండి, లేదు అంటే పెసరపప్పు కూడా తీసేసి స్కిప్ చేసి ఓన్లీ ఈ బియ్యం పిండినే ఇట్లాగా రౌండ్ లాగా చేసి అయితే ఫ్రై చేసుకోవచ్చు. చాలా క్రంచీగా బాగున్నాయండి. ఖచ్చితంగా మిస్ చేయకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్తాను నేనైతే మాత్రం. కాబట్టి ఒకసారి ట్రై చేయండి పిల్లల కోసం.
వీటినైతే పెసరపప్పు అద్దుకొని ఇలా Stiks లాగా అయితే చేసుకొని ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. నాకు ఇవన్నీ చేయటానికి ఒక అరగంట టైం అయితే పట్టింది. కాబట్టి టైం ఉన్న వాళ్ళైతే ముందే చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళైతే కొంచెం చూస్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే పెసరపప్పు ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాను కదా, కాబట్టి ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు కూడా పెసరపప్పు చాలా క్రంచీగా ఫ్రై అయినాయి. ఇట్లాగా నేను ఇవన్నీ మొత్తము పెసరపప్పు అద్దుకొని చేసుకున్నాను. కొన్నేమో అసలు పెసరపప్పు లేకుండా ప్లెయిన్గా అయితే చేసుకున్నాను. ఇవన్నీ చేసుకొని ముందే ప్లేట్లో అరేంజ్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనం ఆయిల్లో వేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అన్నీ ఫ్రై చేసేసుకోవచ్చు ఈజీగా. కాబట్టి నేను అన్నీ ఒకసారి చేసుకొని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. మీరు కూడా వీలైనంత వరకు అలాగే చేయటానికి ట్రై చేయండి. అప్పుడే మనకి టైం చాలా సేవ్ అవుతుంది, ఫాస్ట్గా అయితే అయిపోతుంది. మా పిల్లలైతే త్రీ త్రీ థర్టీ అయిందంటే చాలు స్నాక్స్ కావాలి స్నాక్స్ కావాలని మొదలు పెడుతూనే ఉంటారు. అందుకని చెప్పి వాళ్ళ కోసం అయితే ఎక్కువ స్నాక్సే నేను చేస్తూ ఉంటాను, వాళ్ళు తినడానికి డిఫరెంట్గా ఉండాలి రకరకాలుగా అని చెప్పి. ఇదైతే మన ఇంట్లో ఏమున్నా లేకపోయినా Biyyampindi అయితే ఉంటుంది కదా అవైలబుల్గా, అందుకని ఈజీగా చేసేసాను. చూసారు కదా, ఇవన్నీ ముందే చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మీరు ఇంత పొడుగు Stiks లాగా అయితే వద్దు అనుకుంటే వీటన్నిటిని మళ్ళీ మధ్యలో బ్రేక్ చేసుకొని చిన్న చిన్నలాగా అయితే చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మా పిల్లలకి చకోడీలు అంటే చాలా ఇష్టం. ఆ చకోడీలు అయితే చేయటం నాకు పర్ఫెక్ట్గా రాదు. అలాంటప్పుడు పిల్లలు అడిగితే ఇట్లాంటివి చేసి ఇచ్చేసాము అనుకోండి, కరకరలాడే స్నాక్స్ అయితే పిల్లలు తింటారు. మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాగా లోపల దాకా ఫ్రై అయ్యి క్రంచీగా అయితే వస్తాయి. పెసరపప్పు మాత్రం మాడిపోకుండా చూసుకొని దగ్గరుండి మరి, పెసరపప్పు మాడిపోయినాయి అంటే టేస్ట్ చేంజ్ అయిపోతాయి. పైన అయితే కరకరలాడుతా లోపల కూడా గుల్లగా వచ్చి భలే ఉన్నాయి. పర్ఫెక్ట్గా చకోడీలే చేయాలని ఏం లేదు, ఇట్లాంటివి చేస్తే కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇవి Stiks లాగా ఉండి పట్టుకొని తినటానికి కూడా వాళ్ళు కన్వీనియంట్గా ఉండి భలే డిఫరెంట్గా ఫీల్ అవుతారు వాళ్ళు తినేటప్పుడు కూడా స్నాక్స్. మా బాబు అయితే ఇవి చూసి చాకీ చాకీ అంటే చాక్లెట్ అనుకొని చాలా హ్యాపీగా అయితే తిన్నాడు. మీరు మీ పిల్లల కోసం ట్రై చేయండి. నేను చెప్పాను కదా, హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కొంచెం దగ్గరుండి చూసుకుంటే లోపల కూడా బాగా ఫ్రై అవుతాయి, పైన కూడా బాగా ఫ్రై అవుతాయి. మీరు ఇంకా కావాలనుకుంటే లావుగా కాకుండా సన్నగా చేసుకున్నారంటే ఇంకా కరకరలాడుతా క్రంచీగా వస్తాయి. నేనైతే కొంచెం లావుగానే చేసుకున్నాను కదా, అయినా కానీ క్రంచీగా బాగున్నాయి. Biyyampindi snacks అంటే ఆటోమేటిక్గా కరకరలాడుతూ వస్తాయి కదా, కాబట్టి అన్నీ చేసినవన్నీ ఇట్లాగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చినాయో, లోపల దాకా ఫ్రై అయినాయో. నేనైతే కొన్ని అక్కడక్కడ ప్లెయిన్ కూడా వేసుకున్నాను, అంటే ఓన్లీ పెసరపప్పే కాకుండా ప్లెయిన్ కూడా వేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కావాలంటే అవి తినొచ్చు, ఇవి కావాలంటే ఇవి తినొచ్చు అని చెప్పి ఇప్పుడు మీకు చూపించడానికి ప్లేట్లో అవి కూడా అరేంజ్ చేసుకున్నాను నేను పైన. చూసారు కదా, Stiks లాగా పిల్లలకైతే చాలా ఈజీగా స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు మీ పిల్లల కోసం ఖచ్చితంగా ఒకసారి చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఫెస్టివల్ టైంలో అయితే మనకి ఇంకా ఎక్కువ Biyyampindiతో స్నాక్స్ చేసుకుంటూ ఉంటాం కదా, కాబట్టి ఇప్పుడు చేసుకునే స్నాక్స్ లాగా కాకుండా కొంచెం Biyyampindi మిగిలించుకొనైనా ఈ స్నాక్స్ చేసి ఇచ్చామనుకోండి పిల్లలకి చాలా ఎంజాయ్ చేస్తా హ్యాపీగా అయితే తింటారు. ఆయిల్ అయితే కొంచెం పీల్చుకుంటుంది. ఆయిల్ ఫుడ్ పెట్టొచ్చు, ఏం పర్లేదు అనుకున్న వాళ్ళైతే ఈజీగా చేసుకోవచ్చు. మేము ఆయిల్ ఫుడ్ పెట్టం మా పిల్లలకి అనుకున్న వాళ్ళైతే ఇంకా వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. కొంచెం ఆయిల్ అయితే లాగిద్ది ఖచ్చితంగా. చూసారు కదా ఇక్కడ ఎంత గుల్లగా ఉందో, పట్టుకుంటే కూడా కొంచెం ఆయిలీ ఆయిలీగా అవుతూ ఉంటుంది. ఇందులోకి నేనైతే కారం యూజ్ చేశాను, కానీ పచ్చిమిర్చి కారం వేసుకుంటే కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. నేను కొంచెం కారం వేయటం వల్ల కూడా మీకు ఎర్రగా ఎక్కువగా అనిపిస్తుంది. కాబట్టి మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కారం కూడా యాడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే మీ పిల్లల కోసం ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుందేమో వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి.